అమృత్ పథకంలో భాగంగా 61.50 కోట్లతో చేపట్టనున్న ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి బెల్లంపల్లి పట్టణానికి గోదావరి నీటి సరఫరా పనులకు బెల్లంపల్లి MLA గడ్డం వినోద్ వెంకటస్వామి శంకుస్థాపన చేశారు. పట్టణ ప్రజలందరికీ స్వచ్ఛమైన రక్షిత గోదావరి మంచినీటిని సరఫరా చేయడానికి కన్నాల మిషన్ భగీరథ పంప్ హౌస్ వద్ద అమృత్ 2.0 పథకాన్ని ద్వారా బెల్లంపల్లి పట్టణానికి త్రాగునీటి సరఫరా చేస్తామన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని ఆయన అన్నారు.
పేరు పేరున నేను ఎప్పుడు 1,73,000 అంట, వాళ్ళందరూ కాక మన బెల్లంపల్లికి సంబంధించిన 72,000 మందికి ఇవాళ ఈ పైప్ లైన్ శాంక్షన్ అయిన తర్వాత ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ దీపక్ గారు ప్రత్యేకంగా వచ్చి మన కాన్స్టిట్యున్సీలో భూమి పూజ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు దీపక్ గారు. వేదిక పైన పోయినసారి నేను కూడా చెన్నూరులో ఇట్లనే పనిచేసిన, అప్పుడు అవకాశం లేకుంటే సోషల్ మీడియాలో చెప్పుకోనికే ఇక్కడున్న నేను సోదరులకు అందరినీ మనవి చేసుకుంటున్నా. మనం చేసిన పనిని మార్కెట్లో డిస్ట్రిబ్యూట్ చేసే ఇన్ఫర్మేషన్ చాలా అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు అవగాహన చాలా పెరిగింది జనాలలో. సోషల్ మీడియాలో నేను ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు దయచేసి మన బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు సోనియా.
ఫౌండేషన్ స్టోన్ మన వాళ్ళ ఎమ్మెల్యే గారి చేతిలో స్టార్ట్ అయింది. మనం ఇప్పుడే కాంట్రాక్టర్ నుంచి మాట్లాడాను, వాళ్ళకి 2 ఇయర్స్కి కాంట్రాక్ట్ పీరియడ్ ఉన్నాయి. కానీ వాళ్ళు హామీ ఇచ్చారు విదిన్ 9 మంత్స్ ఆ పూర్తి చేసి ఇస్తారు. ఈ ప్రాజెక్ట్ మనకి ఎందుకు చాలా ఇంపార్టెన్స్ ఉన్నాయి దాని గురించి చెప్తాను. అక్కడ ఏమైనా ప్రాబ్లం జరుగుతుంది, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఫస్ట్ ఇక్కడ వాటర్ జనరల్గా అబ్స్ట్రక్ట్ చేస్తున్నారు, అక్కడ ఏమైనా ఇటువై ప్రాబ్లమ్స్ జరుగుతాయి. ఆ టైంకి మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు మన జిల్లాలో ఉన్న వాటర్ సోర్స్కి దాదాపు 60 to 70% మన జిల్లాకి ఉన్న వాటర్ సోర్స్ నుంచి వాటర్ వస్తుంది. దాంతోపాటు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఏమైనా ఉన్నాయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.